you <laughs> హృదయపూర్వక నమస్కారం తెలంగాణ రాష్ట్రంలో మక్కజొండ పండిస్తున్నటువంటి రైతుల యొక్క కష్టాల గురించి ఆ కష్టాలు తీర్చే బాధ్యత ఈ ప్రభుత్వానికి అని చెప్పి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి గుర్తు చేయడానికి డిమాండ్ చేయడానికి ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో దాంట్లో పాల్గొన్న నియోజకవర్గంలో మొక్కజొన్న పంట చేతికి వచ్చింది దాదాపు అరవై శాతం కోతలు కూడా జరిగినాయి కోసినారు మొక్కల్ని కోసినారు అరవై శాతం పంటని కోసినారు అయితే ఈ సందర్భంగా ప్రైవేట్ వ్యాపారం వాళ్ళు ఎంతో కష్టపడి పండించినటువంటి ఈ మక్క పంటని క్వింటాలకు పద్దెనిమిది వందల రూపాయలు కూడా సరిగ్గా కొనట్లేదు చాలా రైతులు నష్టపోయే పరిస్థితి వచ్చింది మొదలు రెండు వేల నుంచి మొదలుపెట్టినారు రెండు వేల నుంచి పంతొమ్మిది వందలు దిగింది పంతొమ్మిది వందల నుంచి పద్దెనిమిది వందలు కొంటున్నారు రేపో మాపో పదహారు వందలు పోయే ప్రమాదం కూడా ఉన్నది క్వింటాల్ ధర ప్రైవేట్ వ్యాపారం మళ్ళీ దానిపైన ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి వర్షాలు పడతా వర్షాలు పడడం మూలంగా పంటని స్టోర్ చేసే పరిస్థితుల్లో రైతు వేడిపో వర్షంతో తడిచిపోతుంది పంట చెడిపోతుంది అన్న బాధతోటి తొందరగా అమ్ముకోవాలి రైతు దిక్కులేదు రైతు కాబట్టి ప్రైవేట్ వ్యాపారులు దాన్ని ఆసరా చేసుకో రైతుకు దిక్కులేని పరిస్థితుల్లో మాకు అమ్మాల్సిందే అన్న ఉద్దేశంతో ఆ పద్దెనిమిది వందల నుంచి పదిహేడు వందలు పదహారు వందలు కూడా దించే ప్రమాదం ముందుకు రావాలి పాటు చేస్తే ప్రైవేట్ వ్యాపారులు చెక్ అవుతారు ఇక ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం లేట్ చేస్తే రోజు రోజుకి ఈ ధర దిగిపోయి రైతులు విపరీతంగా నష్టపోవలసి అని చెప్పి ఈ ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తా ఉన్నారు టీఆర్ఎస్ పార్టీ పక్షాన ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇది వాళ్ళ మేనిఫెస్టో మొన్నటిసారి ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఈ మేనిఫెస్టోలో చాప్టర్ చాప్టర్ మూడు రైతు డిక్ పాయింట్ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చాప్టర్ మూడు వరంగల్ రైతు డిక్లరేషన్ పేజ్ నెంబర్ ఏడు దాంట్లో మూడవ పాయింట్ మూడవ పాయింట్ వాళ్ళు ఏమన్నారు అన్ని పంటలను మెరుగైన మద్దతు ధరతో కాంగ్రెస్ ప్రభుత్వమే కొనుగోలు అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అన్ని పంటలను మద్దతు ధర కాదు మద్దతు ధర కంటే ఎక్కువ ఇచ్చి మెరుగైన మద్దతు ధరతో మేము అన్ని పంటలను కొనుగోలు చేస్తామన్న మాట మాట్లాడినా వాళ్ళ హామీ ఇచ్చినారు వాళ్ళ మేనిఫెస్టో దాని తోడు ఆ రోజు వాళ్ళు ఒక పట్టిక వీడియోలు చేసిన ఏ పంటకి ఎంత మద్దతు ధర ఉన్నది దాని మీద మేము ఎంత మీద ఎక్కువ కొంటామంటాం ఆ రోజుల్లో వాళ్ళు ఇచ్చినప్పుడు మొక్కజొన్న పంటకు మద్దతు ధర పద్దెనిమిది వందల డెబ్బై రూపాయలు ఉంటే మూడు వందల ముప్పై రూపాయలు పెంచి మద్దతు ధర కంటే మూడు వందల ముప్పై రూపాయలు పెంచి రెండు వేల రెండు వందలు కొంటామని చెప్పి మాట ఇచ్చిన ఇవాళ పట్టిక కాబట్టి నేను డిమాండ్ చేసిన ఏంటంటే మీరు ఇచ్చిన మాటనే కాబట్టి ఇవాళ రైతు ప్రైవేట్ వ్యాపారులు చేయలో విపరీతంగా నష్టపోతున్నాడు కాబట్టి మక్క బండించే రైతు ఇవాళ మద్దతు ధర రెండు వేల నాలుగు వందల క్వింటాల్ కొన్నది మొక్కజొన్న మద్దతు ధర రెండు వేల నాలుగు వందల క్వింటాల్ కొన్ని దాని మీద మీరు ఇచ్చిన మాట ప్రకారం మెరుగైన మద్దతు ధర అన్నారు కాబట్టి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు క్వింటాలకు ప్రభుత్వమే కొనాలా అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తాము ఎందుకంటే మీరు కొనుగోలు కేంద్రాలు డిలే చేస్తే లేట్ చేస్తే ఇప్పుడున్న పద్దెనిమిది కూడా ఇంకా రోజు దిగే ప్రమాదం ఉన్నది వర్షాలు పడి ఇబ్బంది పడతా ఉన్నాడు రైతు మక్క రైతు కాబట్టి మీరు వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి రెండు వేల నాలుగు వందల మద్దతు ధర ప్లస్ నాలుగు వందలు మెరుగైన మద్దతు ధర కలిపి రెండు వేల ఎనిమిది వందల మెరుగైన మక్క పట్టణం మీరు పద్దెనిమిది వందలు కమ్ముకున్నాడు అనుకోండి రైతు మీరు ఇచ్చిన మాట ప్రకారం మీరు రెండు వేల ఎనిమిది వందలు కొనాలి వెయ్యి రూపాయలు ప్రతి క్వింటాలు రైతు నష్టపోతామండి వాళ్ళు ఒక ఎకరానికి ముప్పై క్వింటాలు మక్క పంట పండితే మీరు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం వల్ల మీరు మెరుగైన నష్టపోయి ఎకరానికి ముప్పై క్వింటాల్ మక్క పండించే రైతు నష్టపోతా ఉన్నాడు ఈ ప్రభుత్వం యొక్క అలసత్వం వల్ల ఈ ప్రభుత్వం రైతు అంటే లెక్కలేని తనం ఉన్నది కాబట్టి ఇవాళ మక్క రైతు మక్క పండించే రైతు ఎకరానికి ముప్పై వేల రూపాయలు నష్టపోతా ఉన్నాడు కాబట్టి దయచేసి మీరు వెంటనే ప్రతి ఊరు ఊరు కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయండి ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎన్ని కేంద్రాలను ఎక్కువ ఏర్పాటు చేస్తే అంత రైతుకు ఉపశమనంగా ఉంటుంది ఈ వర్షంలో రైతు తన మక్క పంటని స్టోర్ చేసుకోలేకపోతా ఉన్నాడు ఎక్కడికక్కడ కుప్పలు ఉన్నాయి ఎంత అంత అమ్ముకుంటున్నాడు కాబట్టి ప్రభుత్వం వెంటనే నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ మంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా వెంటనే మక్క కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయండి రెండు వేల నాలుగు వందల మద్దతు ధర ఇవాళ ఉన్నది ప్లస్ నాలుగు వందలు కలిపి రెండు వేల ఎనిమిది వందల మెరుగైన మద్దతు ధరతోటి కొనాలి రైతులు నష్టాలు పోకుండా కాపాడాలి అని చెప్పి నేను బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నా ప్రతి మీరు ఎన్ని ఎక్క సెంటర్లు పెడితే అంత తొందరగా పంట పోతుంది మీరు కొనుగోలు కేంద్రాలు పెట్టడం లేట్ చేస్తే రైతులను కూడా తీసుకొని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోరాటం చేయాల్సి వస్తుంది రైతు రోడ్డుకితే మంచిది కాదు మీ ప్రభుత్వానికి మంచిది కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా గతంలో ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కేసీఆర్ గారు మధ్య కొనుగోలు కేంద్రాలు పెట్టినారు పెట్టి రైతును ఆదుకున్నారు మీరు కూడా కొనుగోలు కేంద్రాలు పెట్టి రైతును ఆదుకోవాలి తొందరగా అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా అట్లనే సోయా పంట కూడా చేతికొస్తా ఉన్నది మీరు ఇప్పటి నుంచే సోయా పంటను కొనడానికి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడానికి ఓపెన్ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని నేను కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా ప్రభుత్వం కూడా డైరెక్షన్స్ ఇవ్వండి ఇప్పుడు మొక్క పంటకైనా గతి పట్టని ఇవ్వకండి సోయాలు వచ్చే టైం కల్లా మీరు మొత్తం ప్లాన్ ఆఫ్ యాక్షన్ సిద్ధం చేసుకోవాలి మక్కల కొనుగోలు కేంద్రాలతో పాటు సోయా కొనుగోలు కేంద్రాలు కూడా మీరు ఏర్పాటు చేయాలి మక్క పండించే రైతుల్ని సోయా పండించే రైతులను ఆదుకోవాలి అని చెప్పి నేను మరొకసారి ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను మా టిఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తాం జై తెలంగాణ జై కేసీఆర్ జై